హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Panchami Colors. మన పూర్వజుల ఆశీర్వాదం లేకుండా ఏ పని సాఫల్యం పొందదు. పితృదేవతలను స్మరించుకోవటం వలన మనకు శాంతి, సంపద, ఆయుష్ లభిస్తాయి. పితృపక్షంలో పితృదేవతా స్తోత్రం పారాయణం చేస్తే పుణ్యం కలుగుతుంది. ఇప్పుడు మనం పితృదేవతా స్తోత్రాన్ని ఈ వీడియోలో నేర్చుకుందాము. మొదటగా నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే పితృదేవతా స్తోత్రం ఈ విధంగా నేర్చుకుందాము. నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్టినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమః సదా ఆసుతోషాయ శివరూపాయ తే నమః. సదాపరాధక్షమినే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం येన లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్నానతపోహోమ జపాదీన్ యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామస్థవనాత్ కోటిశః పితృతర్పణం అశ్వమేధశతైతుల్యం తస్మై పిత్రే నమో నమః. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.